టౌన్లో మన గాంధీనగర్లో యువత వ్యాపారవేత్తలుగా, ఆంత్రప్రెన్యూర్లుగా ఎదగాలనే ఉద్దేశంతో ఏ యువత అయితే ఈరోజు ఝాన్సీ లక్ష్మి కావచ్చు, అదే రకంగా ఉన్నటువంటి గంగాధరన్ జీవన్ కావచ్చు, వీళ్ళందరూ మెడికల్ ఏజెన్సీని ప్రారంభించడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఏజెన్సీ వ్యాపారము ఏదైతే వీరు చేస్తున్నారో వారు అన్ని రంగాల్లో ముందుకు పోయే విధంగా ఆ యొక్క మా ప్రభుత్వం తరఫు నుంచి, అదే రకంగా ప్రతి ఒక్కరి తరఫు నుంచి, నా తరఫు నుంచి కూడా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి యువత ఏదైతే ఇలా ముందుకొచ్చి రకరకాలుగా స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, కొత్త కొత్త ఐడియాస్ కావచ్చు, ఈరోజు ఏజెన్సీ తీసుకుని వస్తుంది. నేను అడుగుతున్నా ఇప్పుడు, అందుకే ఏ ఏ బ్రాండ్స్ ఉన్నాయని కూడా. ఆ బ్రాండ్స్కి సంబంధించినప్పుడు ఇంకా కూడా ఇంకా రెనోవర్డ్ బ్రాండ్స్ కూడా వస్తాయని చెప్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ యొక్క ఏజెన్సీస్ ఏదైతే మాతృశ్రీ మంచి పేరు, తల్లిగారి పేరుగా మాతృశ్రీ సెంటిమెంట్గా పెట్టినటువంటి ఏజెన్సీ దినదిన ప్రవర్ధమానమై వర్ధిల్లాలని చెప్పి తెలియజేస్తూ వారికి మరొకసారి ఈ యొక్క యాజమాన్యాన్ని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.